2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నెక్స్ట్ వచ్చినటువంటి గాంధీ జయంతి, ఫస్ట్ వచ్చిన గాంధీ జయంతి, ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ గాంధీ జయంతికి ఆ గాంధీ గారి కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసే దిశగా వాలంటరీ గ్రామ వార్డు సచివాలయ ఒక వ్యవస్థని తీసుకొని వచ్చారు. ఒక గొప్ప ఆవిష్కరణ అది. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. వీళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి నెక్స్ట్ గాంధీ జయంతి, ఇప్పుడు ఫస్ట్ గాంధీ జయంతికి వీళ్ళు కూడా గొప్ప పాలసీస్ తీసుకొని వస్తున్నారు. అది అలాగని గాంధీజీ కలలు కన్నా కాదు, గాంధీజీ వ్యతిరేకించిన మద్యపానానికి సంబంధించి కొత్త పాలసీస్ తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ కొత్త పాలసీ ప్రకారం వీళ్ళు ఏ టీటీడీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ క్రీడాంశంగా వాడుకుంటూ ఉన్నారు. ఆ తిరుపతి జిల్లాలోనే రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా లేనన్ని ఎక్కువ వైన్ షాపులు, 264 షాపులు ఉంటాయి ఒక తిరుపతి జిల్లా అంతవరకు. ఆ తర్వాత ఏవి దరిదాపులో కూడా లేవు. వెస్ట్ గోదావరి 225 అట, నెల్లూరు 216 అట, అన్నీ ఇంకా 200కు లోపే. తిరుపతి జిల్లాలోనే హయ్యెస్ట్ వైన్ షాపులు, లిక్కర్ షాపులు తెరవబోతూ ఉన్నారు. అది కూడా గాంధీ జయంతిని పురస్కరించుకొని. సరే, గాంధీని చంపిన గాడ్సేకి భక్తులమని చెప్పి బహిరంగంగా తిరిగే అటువంటి ఉన్మాదపు ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తులకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు పాలనలో భాగస్వాములుగా ఆయన దగ్గర ఇంతకు మించి ఎక్కువ మనం ఆశించలేమేమో. సరే కానీయండి, ఏదైనా విరిగిన తర్వాత తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త మద్యం పాలసీ ద్వారా మా జీవితాలు రోడ్డున పడుతున్నాయి అని ఈ గత 5 సంవత్సరాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచాయి కదా వైన్ షాపులు. సో అందులో 12,000 మంది పనిచేశారు. ఇప్పుడు మా 12,000 మంది బ్రతుకులు రోడ్డున పడుతూ ఉన్నాయి. కాబట్టి మేము 5 సంవత్సరాలు అందులోనే పనిచేశాం. ఇప్పుడు మేము ఉన్న పలంగా మా జీవితాలు రోడ్డున పడితే మాకు ఆల్టర్నేట్ ఏంటి, మాకు ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పించండి అని చెప్పి ఆ 12,000 మంది వాళ్ళకి సంబంధించిన ఒక association, prohibition and excise and prohibition, ఆ కమిషనర్ని కలిశారు. కలిసి విన్నవించుకున్నారు, మాకేదైనా ఉద్యోగ భద్రత కల్పించండి, మా జీవితాలు రోడ్డున పడతాయి అని. కమిషనర్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా అన్నారట. మరి వాళ్ళకి ఏమైనా కనుక ఉద్యోగ భద్రత కల్పిస్తారా అంటే, మరి నేనైతే అంత పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుంటలేను.
ఎందుకంటే విశాఖ స్టీల్ అందులో చూసాం, దశాబ్దాల నుంచి పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని రాత్రి రాత్రి ఐడి కార్డులు తీసుకొనేసి ఇక మీకు దీనికి మీకు సంబంధం లేదు పోండి అని చెప్పి మెడబట్టి దొబ్బేస్తూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ పని చేస్తున్నారని చెప్పి కార్మికులు లబోదిబోమంటూ ఉన్నారు. అటువంటిది గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వీళ్లకు ఇప్పటి ప్రభుత్వం ఉద్యోగ భద్రత ఇస్తుంది అని నేనైతే అనుకుంటలేను. మరి చూడాలి, వీళ్ళైతే విన్నవించుకున్నారు, వీళ్ళకి ఏమైనా ఆల్టర్నేట్ చూపెడతారేమో తెలియదు. బట్ మొత్తం మీద అయితే గాంధీ జయంతిని పురస్కరించుకొని కొత్త మద్యం పాలసీని తీసుకొని వస్తూ ఉన్నారట. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఉన్మాదం ఒక స్థాయి వరకు మాత్రమే పెరుగుతుందేమో, ఎప్పటికైనా అది విరగాల్సిందే.